హాయ్ అండి, సమ్మర్ స్పెషల్గా 2 జ్యూసులు తయారు చేసి చూపిస్తాను. మొదటగా పుచ్చకాయ జ్యూస్ చేసి చూపిస్తాను, కొంచెం కొత్తగా స్టార్ట్ చేద్దాం. ముందుగా పుచ్చకాయని చాలా సన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బౌల్లో వేసుకుందాం. బౌల్లో వేసుకొని సబ్జా గింజలు వేసుకుందాం. షుగర్ పౌడర్ వేసుకుందాం. నేను ఒక 5 స్పూన్లు వేస్తున్నాను. పాలు పోసుకుందాం. పాలు పోసుకొని మిక్స్ చేసుకుందాం. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది ఎండకి. అంతేనండి, రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. మీకు మ్యాంగో మోజిటో తయారు చేసి చూపిస్తాను. ముందుగా చిన్న రోటిలో లెమన్ 2 ముక్కలు, పుదీనా 4 ఆకులు వేసుకొని కొంచెం క్రష్ చేసుకుందాం. క్రష్ చేసుకొని ఒక గ్లాసులో వేసుకుందాం. గ్లాసులో వేసుకొని మ్యాంగో ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. కట్ చేసుకుని దీంట్లో వేసుకుందాం. షుగర్ పౌడర్ వేసుకుందాం. నేను ఇక్కడ 4 స్పూన్లు వేస్తున్నాను. తర్వాత మ్యాంగో పలుపులాగా చేసుకొని దీంట్లో వేసుకుందాం. కొంచెం కలుపుకొని స్ప్రైట్ వేసుకుందాం. మిక్స్ చేసుకుంటా వేసుకుందాం. మళ్ళీ మ్యాంగో పీసెస్ వేసుకుందాం.
అంతేనండి, రెడీ అయిపోయింది మ్యాంగో మోజిటో. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, రెండు జ్యూసులు రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.